ఏ అమ్మాయినా తన కూతురికి ది బెస్ట్గా ఇవ్వాలనే కోరుకుంటుంది కదా, అందులో నేను కూడా ఒక్కదాన్ని. నా కూతురికి ఏం చేయాలన్నా కొంచెం బెటర్గా, కొంచెం మంచిగా, the best అనిపించేలాగా చేయాలని చెప్పేసి నా ప్రయత్నం.
ఒక్క
విషయంలోనే కాదండి, అన్ని విషయాల్లోనే అలానే అనుకుంటాను. కానీ కొన్ని కొన్ని జరుగుతాయి, కొన్ని కొన్ని జరగవు.
ఇంకా
ఈ డ్రెస్ విషయానికి వచ్చేస్తే మొన్నైతే కొనుక్కొని వచ్చాను కదా, హితిక్ అయితే జనవరి ఫస్ట్కి లేదని చెప్పేసి. చింటూ Bittu కైతే తీసుకురాలేదండి, ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి శబరిమలకి వెళ్ళి తెచ్చినవైతే ఉన్నాయి. ఇంకా హితికి లేదని కొనుక్కొచ్చాను. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ టైప్ ఆఫ్ డ్రెస్ ఇంతవరకు వేయలేదండి, అందుకని తీసుకొచ్చాను. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా పూజ అయితే కూడా కంప్లీట్ చేసుకునేసాం నేను హితి ఇద్దరును. ఇంకా మేమైతే రెడీ అవ్వాలన్నమాట ఊరికి వెళ్ళడానికి. ఏ ఊరికి వెళ్తున్నాం, అది జనవరి ఫస్ట్ రోజే ఎందుకు వెళ్తున్నాం, ఇదంతా తెలియాలంటే లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేకుంటే నెక్స్ట్ వీడియోలో పెడతాను, వెయిట్ అండ్ వాచ్. ఊరికి వెళ్ళడానికి నేను ఒక సైడ్ రెడీ అవుతుంటే వాళ్ళ నాన్నమ్మ ఇంకో సైడ్ రెడీ చేస్తుంది. చింటూ అయితే ఒక్కటి కొట్టాడు.